Mulakkaya సాంబార్లోకి ముందుగా ఒక మామిడికాయ, ఒక మూడు టమాటాలు, మూడు క్యారెట్స్, మూడు ఆనియన్స్, ములక్కాయ ముక్కలు, కరివేపాకు తీసుకున్నాను. ఒక చిన్న గ్లాస్ కందిపప్పు తీసుకొని వీటిని ముందుగా నానబెట్టుకున్నా. ఇప్పుడు విజిల్లో ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం కుక్కర్లో పెట్టుకొని. ఇందు బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా కాగాక పోపు గినుసులు వేసుకున్నా, అవి ఫ్రై అయ్యాయి. ఇందులో ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోయాక ఇందులోనే ఒక రెండు వెల్లిపాయలు, టొమాటో, కరివేపాకు వేస్తున్నాం. ఇవి బాగా మగ్గాలి ఒక ఫైవ్ మినిట్స్. టొమాటోస్ కూడా కొంచెం మగ్గాక ములక్కాయ వేస్తున్నా. ఈ ములక్కాయ కూడా మగ్గాలి ఇందులో టొమాటోలో. ఈ ములక్కాయ కొంచెం మగ్గాక ఇందులో కొంచెం సాల్టు, రెండు పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి వేస్తే బాగుంటుంది టేస్టు. ఇందులో కొంచెం క్యారెట్ ముక్కలు, మామిడికాయ, క్యారెట్, బంగాళాదుంప. ఇవి బంగాళాదుంప కూడా వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది సాంబారు. ఒక ఉల్లిపాయ కూడా చీలికలుగా పెద్దగా కోసేయాలి. ఇవన్నీ వేసి మగ్గించుకుందాం ఒక టెన్ మినిట్స్. ఇందులో కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. కారం మంచిగా కొంచెం బాగా కలబెట్టుకొని కొంచెం ఇందులో మామిడికాయ వేసినాం కాబట్టి పులుపు కూడా పెద్ద ఏం పట్టదు. ఉడి ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నా, ఒక టూ గ్లాస్ వాటర్ వేసుకున్నా. బాగా ఉడకాలి. అంతలోపల కందిపప్పు ఉడికిపోయింది, ఇది మెత్తగా. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో ఎనుపుకొని సాంబార్లో వేసుకుందాము. ఇప్పుడు ఈ బాండట్లో ఈ కర్రీని ఇందులో వేసుకుందాం. మనం పప్పు ఉడకబెట్టుకున్నాను కదా కుక్కర్లో, ఇది బౌల్లోకి తీసుకున్నా సరిపోదు కాబట్టి ఇప్పుడు ఇది ఇది ఇందులో వేసేసుకోవాలి. ఈ గ్రేవీ, ఇది మునక్కాయలు అన్ని ముక్కలన్నీ ఇందులో వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకుందాము మంచిగా. సాంబారు ఉడికాక చిక్కబడిద్ది కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసాను, ఇంకా ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇందులో మనం సాంబార్ పొడి అవన్నీ వేసుకునేసరికి ఇంకా చిక్కగా అయిపోతుంది సాంబారు. అందుకే ముందు కొంచెం పలుచగా ఉండేలాగే చూసుకోవాలి. ఇప్పుడు ఈ సాంబారు బాగా తెల్లింది. ఇందులో సాంబార్ పొడి వేసుకున్నా. ఈ సాంబార్ పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి కర్రీలో. కొంతమంది సొరకాయ వేస్తుంటారు, కాయలు ఏమైనా వేస్తుంటారు. నేనైతే సొరకాయ వాడను. ఇది పల్లెటూరు స్టైల్లో చేస్తున్నా ఈ సాంబారు.
మామిడికాయలో పులుపు సరిపోలేదు, అందుకే నేను కొంచెము చింతపండు పులుపు కూడా పిండాను. ఒక్కోసారి మామిడికాయలో పులుపు ఎక్కువ ఉంటే వేస్తే పులుపు ఎక్కువ అవుతుంది, అందుకే కొంచెం చింతపండు పులుసు పిండాను, బాగుంటుంది టేస్ట్. ఈ సాంబార్లో ఇంగువ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది, డైజెస్ట్కి కూడా బాగా పనిచేస్తుంది. సాంబార్లో కంపల్సరీ ఇంగువ వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకునేసి స్టవ్ ఆపేసుకుందాం. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాంబారు రెడీ అయిపోయింది, టేస్టీ టేస్టీ సాంబారు. బాయ్ అండి.